నమస్తే. ఎందుకంటే చాలా రోజులైంది, ఆ, ఎందుకంటే పదవి విరమణ అయిపోయి ఇట్లా చాలా రోజులు అయిపోయింది, చాలా లేట్ అయింది. దాదాపు ఐదేళ్ళకెళ్ళి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మీరందరూ ఉమ్మడిగా పెద్ద పసల్వద్ అంటేనే ఒక ఏదున్న పార్టీలు జెండాలు పక్కకెట్టి ఆ, సమిష్టిగా నిర్ణయం తీసుకుంటారు, ఏం కొట్లాట ఉండదు, మంచిగా ఉంటుంది అని దౌలతాబాద్ మండలంలో ఒక గొప్ప పేరుంది. ఆ పేరుని మీరు నిలబెట్టిండ్రు. సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అదేవిధంగా వార్డు మెంబర్ లేనిది, ఎందుకంటే వీళ్ళు పిల్లర్స్ లాంటి వ్యక్తులు, వీళ్ళు లేనిది అభివృద్ధి అనేది చాలా కుంటపడుతుంది. ఏ సందర్భం వచ్చినా మన పార్టీలు చూడలేదు, జెండాలు చూడలేదు. మన ఈ ఐదేండ్లు మీరు శక్తి వంచన లేకుండా గొప్ప కార్యక్రమాన్ని చేసిండ్రు. అందుకే మేము ఒక యువకులుగా ఖచ్చితంగా మేము సన్మానించుకునే కనీస ధర్మం ఉండాలి. ఒక ఐదేండ్లు ప- కష్టపడి పనిచేసినా కనీసం చివరి క్షణంలో వాళ్ళకు వాళ్ళ విలువని వాళ్ళ విలువ కట్టలేని పక్షంలో మనకు దాని వృధా అనే ఆలోచనతోని లేట్ అయింది. ఇప్పటికి మమ్మల్ని మళ్ళించ మన్నించాలి. మీరు చేసిన ఈ కార్యక్రమాలు, ఆ డెవలప్మెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, చాలా గొప్పగా పనిచేసిండ్రు. ఇంకా భవిష్యత్తులో మీకు ఇంకా చాలా అవకాశాలు రావాలి, ఇంకా గొప్పగా పనిచేయాలని మా యొక్క ఆ, ఇక్కడ ఉన్నటువంటి ఈ బృందానికి మొత్తానికి మరొకసారి ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చాలామంది ఇక్కడ రావడం జరిగింది. భీమరెడ్డి అన్న కావచ్చు, ఎంపీటీసీ కేశవరెడ్డి కావచ్చు, బుగ్గప్పన్న కావచ్చు, ఆశీర్వాదం అన్న కావచ్చు, మన మాజీ సర్పంచ్ బుగ్గప్పన్న కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బీజేపీ లీడర్స్ సతీష్ కావచ్చు, బుగ్గప్ప కావచ్చు, ఇంకా సీనన్న కావచ్చు, అన్న నరసింహారెడ్డి కావచ్చు, చాలామంది. ఎందుకంటే పదవులు లేకున్నా ఇట్లా వాళ్ళు ముందలుండి గొప్పగా పనిచేసిండ్రు. ఇప్పుడు ఏంటంటే పని చేసిన వ్యక్తికి నిజంగా పని చేసిండ్రని కనీసం ఒక ప్రశంస, మనం పైసలు లేకున్నా పర్లేదు కానీ అరే పని చేసిండ్రు కదా మీరు అని ఒక ప్రశంస చేస్తే వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. వాళ్ళకి ఇట్లా చేసిన పని మీద ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది. కప్ తప్పకుండా పెద్ద పసల గ్రామాన్ని ఈ ఐదేళ్లలో మీరు చాలా గొప్పగా పనిచేసిండ్రు, చాలా డెవలప్మెంట్ పనులు. ఈరోజు ప్రభుత్వం లేకున్నా ఇట్లా ప్రభుత్వంలో లేకున్నా ఇట్లా మీరు ఈరోజు ప్రభుత్వంతో ఒక సంధానకర్తగా ఉండి ప్రభుత్వంతో పని చేసుకున్న ఘనత ఈరోజు మన సర్పంచ్కు ఉంది, మన యొక్క ఉప సర్పంచ్ ఉంది. ఆ విధంగా చాలా సంతోషం. ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎన్ని ఏదున్నా చిన్న చిన్న గ్రామ పంచాయతీలు సుల్తాన్పూర్ తీసుకున్నా, గా బిచ్చాల తీసుకున్నా, ఎక్కడ ఒకరినొకరు కొట్లాడుకొని డెవలప్మెంట్ దూరం చేసుకున్న సందర్భం ఉంది. కానీ ఇంత పెద్ద గ్రామ పంచాయతీ మండలంలోనే, మండలం తర్వాత గొప్ప గ్రామ పంచాయతీ. అంత గ్రామ పంచాయతీ ఉన్నా, అన్ని పార్టీలు ఉన్నా, మన ఊళ్ళో లేని పార్టీలు లేవు. బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, ఇంకా వేరే అనేక పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీలు ఉన్నా ఏమైనా సమస్య వచ్చినప్పుడు, గ్రామానికి డెవలప్మెంట్కి సంబంధించిన ఏమైనా సమస్య వచ్చినప్పుడు మనం అందరం ఒకటే. మనకు జెండాలు లేవు, ఎజెండాలు లేవు, గ్రామ డెవలప్మెంట్ ఒకటే ఎజెండా అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను సంతోషంగా చెప్తున్నా, ముప్పై మూడు గ్రామ పంచాయతీలు లేని ఏకైక లక్షణం మన గ్రామంలో ఉంది. కాబట్టి మనమందరం భవిష్యత్తులో ఇట్లా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఏదేమైనా ఈరోజు ఆయన కాంగ్రెస్ కావచ్చు, ఆయన టీఆర్ఎస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనకు అవసరం లేదు. డెవలప్మెంట్కి సంబంధించి ఏదైనా విషయంలో మనం ముందుకోవాలి. మొన్న మేము సర్పంచ్కి ఫోన్ చేసినా, ఎంపీటీసీ ఫోన్ చేసిన, అన్న ఇక్కడ నీటి కోతుందంటే అది గురుకులకు సంబంధించిన భవనము, మరి నేను హైదరాబాద్లో ఉన్నానని రాలేని పరిస్థితుల్లో మీరు తక్ష తక్షణమే వెళ్ళండి అంటే ఎంఆర్ఓ దగ్గరికి పోయి ఇక్కడ సర్వే చేయించి ఆ నీటుకు సంబంధించిన గురుకులానికి ఇట్లా మన గ్రామానికి తీసుకొచ్చిన గొప్ప కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనా డెవలప్మెంట్ విషయంలో మనం అందరం కలిసి ముందుకు పోదాము, మన గ్రామాన్ని అగ్రగామిగా తీసుకుపోయే ప్రయత్నం చేద్దామని మీకు అందరికీ మరొకసారి పేరు పేరున మీకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, దయచేసి ఉన్నటువంటి నాయకులందరూ వేదిక మీద వచ్చి ముదు మొదటిగా సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని, వార్డు మెంబర్ని సన్మానం చేయాల్సిన అందరం ఇక్కడ బుగ్గప్ప వేదిక మీద రావాలి, మౌలప్ప గారు, అదేవిధంగా అంజి గారు, మీరు అందరు వేదిక మీద వచ్చి అందరి సమక్షంలో మనం వాళ్ళకు మంచిగా సాధారణంగా సన్మానం చేసుకుందామని మీరందరూ దగ్గరికి రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం.